Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇంటింటి రామాయణం ఈరోజు ఎపిసోడ్లో పార్వతి పూర్తిగా మారిపోయింది. అవని మీద ఇప్పటివరకు ఉన్న అనుమాలు, ద్వేషం, కోపమన్నీ దెబ్బకి పటాపంచలు అయిపోయాయి. రాజేంద్ర చెప్పిన మాటలు పార్వతి గుండెల్ని పిండేశాయి. దీంతో అవనిని అమావనించడానికి వచ్చిన అమ్మలక్కల్ని ఉతికారేసింది పార్వతి. ఈ సీన్ చూసి పార్వతి, శ్రేయల గుండె జారిపోయింది. ఇలా ఈరోజు ఎపిసోడ్లో పూర్తిగా ఏం జరిగిందో చూద్దాం. ఇంటింటి రామాయణం సీరియల్ ఈరోజు ఆగస్ట్ 28 ఎపిసోడ్లో అవనికి కరెంట్ షాక్ తగిలేలా చేసి వ్రతాన్ని పాడు చేద్దామనుకున్న పల్లవి, శ్రేయల ప్లాన్ బెడిసికొట్టింది. అవని కాకుండా పార్వతి మిక్సీ దగ్గరికి వెళ్లి స్విచ్ వేయడంతో షాక్ కొట్టి గిలగిలలాడిపోతుంది. ఇది చూసి కనీసం కాపాడకుండా అలా నిల్చుని ఉండిపోతారు పల్లవి, శ్రేయ. సరిగ్గా అప్పుడే అక్కడికి వచ్చిన అవని చక్క కుర్చీతో పార్వతిని పక్కకి నెట్టేసి కాపాడుతుంది. అవని అరుపులు విని ఫ్యామిలీ అంతా అక్కడికి వస్తారు. ఏమైంది, ఏమైంది అంటూ పార్వతి చుట్టూ చేరతారు. ఆగండి, మీరు ఎవరూ కంగారు పడకండి. షాక్ తగిలిందనే భయంతో కళ్ళు తిరిగి పడిపోయారు అంతే. కన్నయ్య, నువ్వు వెళ్ళి మంచినీళ్లు తీసుకురా అని అవని అంటుంది. ఆ నీళ్లు పార్వతి ముఖం మీద జల్లగానే కళ్ళు తెరుస్తుంది. అత్తయ్యా, ఇప్పుడెలా ఉంది? బానే ఉందా? లేదంటే ఆసుపత్రికి వెళ్దామా అంటుంది అవని. వదమ్మా, బానే ఉంది అంటుంది పార్వతి. అవని వదిన నిన్ను కాపాడకపోయి ఉంటే చాలా పెద్ద ప్రమాదమే జరిగి ఉండేది. వదిన లేకపోయి ఉంటే అసలు నువ్వు ఏమైపోయేదానివో అమ్మా. అదృష్టం కొద్దీ నీకు ఏం కాలేదమ్మా అని కమల్ అంటాడు. అవని లేకపోయి ఉంటే పెద్ద ఘోరం జరిగేది పార్వతి అంటుంది భానుమతి. నిన్ను అలా చూసిన వెంటనే నాకు కాళ్ళు చేతులు ఆడలేదు. ఆ టైంలో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. మైండంతా బ్లాక్ అయిపోయింది. అవని వదినే ప్రాణాలకి తెగించి నిన్ను కాపాడింది. అదే కనుక ఆలస్యమైతే జరగరానిది ఏమైనా జరిగి ఉంటే నీతోపాటు వదిన కూడా అని కమల్ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఇంతలో అవని చేతివంక చూస్తుంది పార్వతి. అవని చేతినుంచి రక్తం కారుతుండటంతో ఏమైందమ్మా అని పార్వతి అల్లాడిపోతుంది. ఏం పర్వాలేదు అత్తయ్యా, మిమ్మల్ని కాపాడే ప్రయత్నంలో చిన్న దెబ్బ తగిలింది, పర్వాలేదు అని అవని అంటుంది. నువ్వు లేకపోయి ఉంటే అని పార్వతి ఏదో చెప్పబోతే శివుడి ఆజ్ఞ లేనిదే చీమ అయినా కుట్టదంటారు.
మీరు సత్యనారాయణ వ్రతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు కాబట్టే ఆ సత్యనారాయణ స్వామి ఆశీస్సులే మిమ్మల్ని ఈరోజు కాపాడాయి. పంతులుగారు వచ్చాక వద్దురు కాని ఈలోపు రూంలో కాసేపు రెస్ట్ తీసుకుందురు కాని రండి అని పార్వతిని గదిలోకి తీసుకెళ్తుంది అవని. ఇక ఇదంతా చూసి దురదృష్టం వెంటాడుతున్నప్పుడు తాడు కూడా పాము అయి కరుస్తుందని. చూడు ఏమైందో అని శ్రేయతో అంటుంది పల్లవి. మనం ఆ అవని కోసం ప్లాన్ చేస్తే అత్తయ్య ఇరుక్కుంది. అందుకే ప్లాన్ వేసేటప్పుడు ఇంజనీర్లా లెక్కేయాలి. అది చేతకాకే నేను సైలెంట్గా ఉన్నా. నువ్వేదో పెద్ద తోపులాగా రెచ్చిపోయావ్. ఇప్పుడేమైందో చూడు, మట్టిబుర్రా నీదా నాదా అంటూ శ్రేయ తిడుతుంది. ఇక పార్వతీకి కాఫీ పట్టుకుని వస్తాడు రాజేంద్ర. పార్వతి ముందు ఈ కాఫీ తాగు, మనసు కుదుటపడుతుంది అంటే మీరు తెచ్చారేంటండి అంటుంది పార్వతి. నేను పరాయివాణ్ణి కాదు, నీకు తాళి కట్టిన భర్తని. నువ్వు నా భాగస్వామివి. మన ఇద్దరి మధ్య ఎన్ని భేదాభిప్రాయాలు ఉన్నా ఒకరి ప్రాణం మీదకి వచ్చిందంటే మరొకరి ప్రాణం అల్లాడిపోతుంది. అదే భార్యభర్తల అనుబంధం. నీమీద నాకు ఎలాంటి దురభిప్రాయం లేదు, అభిప్రాయ భేదం తప్ప. నువ్విలాంటి స్థితిలో ఉన్నప్పుడు నా గుండె నీకోసం ఎంత బాధపడుతుందో చెప్పక్కర్లేదు. ఎవరు ఏమనుకున్నా సరే అవసరమైతే ఎలాంటి సేవ చేయడానికైనా నేను సిద్ధం పార్వతీ అంటాడు రాజేంద్ర. ఈ మాటలకి పార్వతీ ఎమోషనల్ అయిపోతుంది. నన్ను క్షమించండి, మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను అంటుంది. ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది నన్ను కాదు అవనిని. మనుషులు, మనస్తత్వాలు, పరిస్థితులు అన్నీ పూర్తిగా మారిపోయాయి పార్వతీ. ఏం జరిగితే మనకెందుకులే అనుకునేవాళ్లు కొందరైతే, మేము బాగుంటే చాలు అనుకునేవాళ్లు మరికొందరు. వినోదాలు, విలాసాల కోసం లక్షలు ఖర్చుపెట్టేవాళ్లు ఆకలితో ఉన్నవాళ్లకి 10 రూపాయలు దానం చేయాలంటే ఆలోచిస్తున్నారు. మాట సాయం చేయడానికి కూడా లాభం ఎంత, నష్టం ఎంత అని లెక్కలేసుకుంటున్నారు. అలాంటివారి అందరితో పోల్చుకుంటే అవనిది ఎంత గొప్ప మనస్తత్వమో నీకే అర్థమవుతుంది. నీకు ప్రమాదం జరగకుండా అవని నిన్ను కాపాడింది. అయినా కూడా తన గురించి ఏం చెప్పుకోకుండా దేవుడే నిన్ను కాపాడాడని చెప్పింది. అవనిది ఎంత గొప్ప మనసో చూశావా పార్వతీ? అంత గొప్ప మనసు, సంస్కారం ఉన్న అవని నీకు అపాయం తలపెట్టాలని ఎందుకు అనుకుంటుంది? ఎక్కడో ఏదో మనకి తెలియని పొరపాటు జరిగి ఉంటుంది. ఏం జరిగిందో తెలియక మనమంతా అవనిని అపార్థం చేసుకున్నాం.
ఈ రోజుల్లో కొంతమంది ప్రైవసీ కోసం, దర్జాగా సుఖంగా బతకడం కోసం కన్నవాళ్లని, అత్తమామల్ని కూడా తమతో ఉంచుకోకూడదు అనుకుంటున్నారు. వాళ్ళు ఉంటే తమ స్వేచ్ఛకి అడ్డమనుకుంటున్నారు. వాళ్ళని పోషించడమే వేస్ట్ అనుకుంటున్నారు. అలాంటిది అవనిని నువ్వు ఇంట్లోనుంచి తరిమేసినా కూడా తలవంచుకుని వెళ్ళిపోయిందే. కాని ఎవరితోనూ గొడవపడలేదు. ఎవరినీ నోరు తెరిచి ఒక్కమాట అనలేదు. అవునా? మనం తనకి నిలువ నీడ లేకుండా చేసినా కూడా మన కూతురి ప్రాణాలు కాపాడి తనకి ఒక జీవితమివ్వాలనుకుంది. నీమీద కోపంతో వెళ్ళిపోయిన నాకు ఆశ్రయమిచ్చింది. అక్షయ్ తనని వద్దనుకుంటున్నా కూడా వాడి గురించి ఆలోచిస్తూ బాధపడుతుంది. ప్రేమించుకున్న శ్రీకర్, శ్రేయలకి పెళ్లి చేసినట్లే ప్రణతి, భరత్ల పెళ్లి చేయాలని తపించింది. మనం తనని శత్రువులా చూసినా కూడా మనల్ని తన వాళ్ళు అనుకుని అందర్నీ కలపాలని ఆశపడింది, ఆరాటపడింది. కమల్, అక్షయ్లు పోలీస్ స్టేషన్లో ఇరుక్కోకుండా వాళ్ళని కాపాడింది. ఇలా చెప్పుకుంటూ పోతే అవని ఎన్నో గొప్ప పనులు చేసింది. ఇప్పటికీ చేస్తూనే ఉంది. అలాంటి అవనిని ద్వేషించడం, దూరం పెట్టడం న్యాయమేనా? అవని గురించి నేను ఏదో చెప్తున్నానని, సమర్థిస్తున్నానని అనుకోకుండా అవని ఎలాంటిదో, ఎలా ఉండేదో, అందర్నీ ఎలా అభిమానించేదో, ఎలా ప్రేమించేదో ఒక్కసారి గుర్తుచేసుకో. నీకే అర్థమవుతుంది. అవని గురించి నువ్వు నెగటివ్గా ఆలోచిస్తే అవని ఏం చేసినా అది నీకు చెడుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. పాజిటివ్గా ఆలోచించి చూడు, అవని ఏంటనేది నీకే అర్థమవుతుంది. ముందు కాఫీ తాగు. నీకు ఏమైనా అవసరం వస్తే నన్ను పిలువు. నేను పైనే ఉంటాను అంటూ రాజేంద్ర బయటికెళ్తాడు. ఇక జరిగినదంతా తల్చుకుని పార్వతి పశ్చాత్తపపడుతుంది. మరోవైపు అవని పూజ కోసం సిద్ధం చేస్తుంటే ఎవరూ ఏం చెప్పకపోయినా కూడా మొత్తం క్రెడిట్ కొట్టేయాలని అన్ని పనులు ఎలా చక్కపెడుతుందో చూశావా అంటూ శ్రేయ పల్లవితో అంటుంది. అది కోరుకున్నట్లుగా జరగకుండా దానికి అవమానం జరిగి అందరిలో తలదించుకునేలా చేస్తాను, చూస్తూ ఉండు అంటుంది పల్లవి. ఇంతలో పల్లవి ఏర్పాటు చేసిన ముగ్గురు అమ్మలక్కలు అక్కడికి వస్తారు. ఏమ్మా అవని బావున్నావా? తిమ్మిని బొమ్మిని చేయగలిగే నీలాంటి తెలివిగలవాళ్లు బానే ఉంటారులే. మంచిదానిలా అందర్నీ నమ్మించి ఈ కుటుంబాన్ని చెల్లాచెదురు చేసేశావు అంటూ అవనిని ఆడిపోసుకుంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అవని అడిగితే, నువ్వు చేసిన ఘనకార్యం గురించే మాట్లాడుతున్నాం. మొదట తల్లి కూతుళ్ళని విడదీసేశావు. ఆ తర్వాత పార్వతీగారిని ఆవిడ భర్తని విడదీసేశావు.
ఇంకా ఎంతమందిని విడదీయాలనుకుంటున్నావ్? మీ అత్తయ్య నిన్న మొన్నటివరకు నీ పేరు చెబితేనే మండిపోయేది. అలాంటి అత్తని కూడా నీవైపు తిప్పేసుకున్నావంటే నువ్వు మామూలు ఆడదానివి కాదు. నీది మామూలు బుర్ర కాదు. కుటుంబాల్ని విడదీసే నీలాంటి వాళ్లకి మనుషులకి మందోమా పోపెట్టి మార్చేయడం పెద్ద కష్టమేం కాదులే. ఇంకా ఎంతమంది కాపురాల్లో చిచ్చుపెట్టాలనుకుంటున్నావ్ మహాతల్లి? ఎన్ని దారుణాలు చేసినా అందరి ముందు మహా ఇల్లాలిలాగా బాగానే నటిస్తున్నావ్ అని అమ్మలక్కలు నోటికొచ్చినట్లు మాట్లాడతారు. ఇంతలో నోరు మూయండి అంటూ పార్వతి ఎంట్రీ ఇస్తుంది. ఏం కూసావ్? ఏం కూసావే నా కోడలి గురించి అంటూ ఒక్కొక్కరి చెంప చెళ్ళుమనిపిస్తుంది. నోటికి ఏదొస్తే అది మాట్లాడటమేనా? అయినా మా కుటుంబం మా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళం కొట్టుకు చస్తాం, ఏమైనా చేస్తాం. తనవల్ల ఏదైనా జరిగితే అది నాకు నొప్పి ఉండాలి. కాని మీకేంటి బాధ? మర్యాదగా నా కోడలికి సారీ చెప్పండి, చెప్పండి అని పార్వతి ఫైర్ అవుతుంది. దీంతో సారీ అవని అంటూ అమ్మలక్కలు అంటారు. మీవి నోరులా మురికి కాలవలా? ఎవరైనా పూజలకి పుణ్యం, పురాషార్థం కోసం వస్తారు. మీరు వచ్చింది పుణ్యం కోసమా? కుటుంబాల్లో చిచ్చు పెట్టడం కోసమా? ఏ మీ ఇళ్లల్లో గొడవలు, సమస్యలు లేవా? మీరంతా సంతోషంగా ఉంటున్నారా? అసలు నా కోడలు అవని గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నారు? మీరు మీ బతుకులు నా కోడలి కాలిగోటికి కూడా సరిపోవు అంటూ పార్వతి ఉతికారేస్తుంది. ఈ సీన్ చూసి పల్లవి, శ్రేయ గిలగిలలాడిపోతారు. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.